ఇది జియో స్పిరిట్ మీటు ఒకటి మన Yerragondapalem దగ్గర నల్లమలై అడవిలో కండక్ట్ చేయడం అయింది. సో ఆ ఎక్స్పీరియన్స్ నేను ఇక్కడ షేర్ చేయాలనుకుంటున్నా. ఇప్పుడు అది ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్నది, ప్రకాశం జిల్లా ఒకప్పుడు. సో ఇది నల్లమలై ఫారెస్ట్, ఇది చాలా ఇంపార్టెంట్ మన తూర్పు కనుమలు లేదా ఈస్టర్న్ ఘాట్స్ అని అంటాము. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇంకా 3 రాష్ట్రాల్లో కనెక్ట్ అయి ఉంటుంది. ఇది one of the largest tiger reserve in Asia అని ఒకప్పుడు మాట. ఇప్పుడంటే స్ప్లిట్ అయింది అది ఫారెస్ట్. సో ఇక్కడ బేసికల్గా రాళ్ళు ఏమో క్వార్ట్జైట్, షేల్స్, దట్టమైన ట్రాపికల్ డ్రై డెసిడియస్ ఫారెస్ట్ అని అంటాము. సో ఇది జనరల్గా ఈ అడవులు చాలా బ్యూటిఫుల్ ఉంటాయి యాక్చువల్గా. ఇక్కడ ఉన్న జీవ వైవిధ్యం అయితే చాలా స్పెషల్, నాకు చాలా నచ్చుతుంది అది. అంటే ఎన్నోసార్లు నేను ట్రావెల్ చేసిన అక్కడ ఉన్న ప్రతి చెట్టు కానీ, ఈవెన్ జీవ వైవిధ్యం అంటే అటు జంతువులు రకరకాలు అన్నీ ఉంటాయి అక్కడ. ఈ యొక్క క్వార్ట్జైట్స్ ఏంటంటే ఇట్లా బుక్స్ లాగా ఉంటాయి, ఎందుకంటే ఇది ఒకప్పుడు బేసిన్ అన్నట్టు, అది అప్హీవల్ అయినప్పుడు అవన్నీ కూడా లేయర్స్ అట్లనే ఉంటాయి. అది చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. అంటే స్టెప్ వైజ్ ఇట్లా మనకు చూస్తే ఇది ప్లాట్యూ యాక్చువల్గా ఓవరాల్గా మనకు ఇక్కడ ప్లాట్యూ ప్లస్ అడవి రెండు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అమరాబాద్ అంటే మెయిన్ ప్లాట్యూ అన్నట్టు అది. ఇక్కడ ఉన్న మెయిన్ కృష్ణా నది పోతుంది ఇట్లా కటింగ్ త్రూ, బట్ చాలా చిన్న చిన్న ఈ వాగులు వంకలు ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, నాలాసు. అట్లనే అక్కడ గ్రావెల్ బెడ్ అంటాం, అంటే రాళ్ళు గులకరాళ్ళు ఇవన్నీ ఇవి చాలా అంటే ఎస్పెషల్లీ పిట్టలు ఇవన్నీ కూడా వాటి యొక్క శబ్దాలు చాలా మంచిగా అనిపిస్తుంది. అది ఫిబ్రవరి 2012 అక్కడ ఒక ఎన్జిఓ ఉన్నది. సో దానికి హెడ్ శ్రీనివాస్ అని ఉన్నారు. సో అక్కడ వాళ్ళు ఆల్రెడీ ట్రైబల్ కమ్యూనిటీస్ తోటి పనిచేస్తారు. నేను ఈ జియో స్పిరిట్ గురించి చెప్పినప్పుడు సరే మా దగ్గర చేద్దామని అన్నాడు. సో అక్కడ Yerragondapalem డైరెక్ట్ బస్సులో వెళ్ళిపోయినాం రాత్రిపూట. సో అది ఒక చిన్న టౌన్ అన్నట్టు అది. ఒక 18 మంది డిఫరెంట్ ప్లేసెస్ అక్రాస్ the అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిర్రు. అయితే లోకల్ ఒక 12 మంది చెంచూస్ కూడా జాయిన్ అయ్యారు. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఎప్పుడైనా మనం కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు లోకల్ వాళ్ళు కూడా మనతోటి ఉండడం చాలా ఇంపార్టెంట్. సో అక్కడ బ్రేక్ఫాస్ట్ అది చేసినాక ఒక ట్రాక్టరు ట్రైలరు ఇది కట్టుకోవడం జరిగింది. అయితే అక్కడ ప్రాబ్లం ఏంటంటే బాగా అంటే రోడ్డు ఉండదు, రాళ్ళు ఉంటాయి పెద్ద పెద్దవి. సో ట్రాక్టర్ పోయినప్పుడు ఎత్తేస్తుంది అన్నట్టు మనం లోపటి కాడీలోకి వెళ్ళేటప్పుడు. అందుకని అందులో ఇసుక నింపి తేవడం అయింది. ఆ ఇసుక ఏంటంటే కుషన్ ఇస్తుంది మనకు అందులో కూర్చున్నా కానీ.
సో అట్లా ట్రావెల్ చేసినాం. ఎందుకంటే ఇంకా వేరే ఏ వెహికల్ కూడా తీసుకెళ్ళడానికి వీల్లేదు. అక్కడ ఇంకా అడవిలకు మనం ఎంటర్ అవుతున్నప్పుడు ఒకటి వీరభద్ర స్వామి గుడి అని ఉన్నది, చాలా పాత గుడి అది. గంజివారిపల్లి అనేది ఒక ప్లేస్ అది. సో ఇప్పుడు మన శ్రీశైలానికి మనకు గేట్స్ అని అంటాం, ఒక నాలుగు దిక్కులు నాలుగు ఉంటాయి అంటారు. సో గంజివారిపల్లి అనేది ఒక గేట్ అంటారు. ఇది పాలుట్లకు దారి, అంటే ఈ నుంచి 30 కిలోమీటర్లు పోతే పాలుట్ల, అది కూడా ఒక బ్యూటిఫుల్ ప్లేస్. సో మేము క్యాంప్ చేయాలనుకున్నది ఇన్ బిట్వీన్ అన్నట్టు, ఈ గంజివారిపల్లి పాలుట్ల మధ్యన. ఇది పాలుట్లలో మెయిన్ అక్కడ అంటే బ్లాక్ కాటన్ సాయిల్స్ ఉన్నాయి, అందుకే కాటన్ ఎక్కువ కల్టివేషన్ చేస్తారు. అందుకని మేము దారిలో పోతుంటే చెట్లకు అటు ఇటు ఈ యొక్క పత్తి చెట్లకు అంటుకొని ఉన్నది. అంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లలో ఇట్లా కుప్పలు కాటన్ వేసి తీసుకొని వెళ్తారు కదా మార్కెట్కి, అందుకని అక్కడ కనబడుతుండే. సో దారిలో మేము వెళ్ళేటాకల్లా అప్పటికి లంచ్ టైం అయింది. సో మేము జొన్న రొట్టెలు, ఆ జొన్న రొట్టెలనే ఇంత ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ వేసి రొట్టెలు కొంచెం కడక్ రొట్టెలు అట్లా చేయడం అయింది. సో రొట్టెలలో ఈ పిక్కలు పచ్చళ్ళు లోకల్గా అవి వేసుకొని చెంచూస్ వాళ్ళే కుక్ చేసి తీసుకొని వచ్చారు. సో వాళ్ళు ట్రెడిషనల్గా ఏదైతే చెంచు ట్రైబ్స్ తింటారో అదే ఫుడ్ మేము తినడం అయింది. సో 4 అయింది అప్పటికి మేము ఈ పెద్దమ్మ భయన్న టెంపుల్ అనే క్యాంప్కి రీచ్ అయినాము. ఇక్కడ టెంపుల్ అంటే టెంపుల్ లేదు, ఓన్లీ అక్కడ రాళ్ళు పెట్టినవి చెట్టు కింద, బట్ కొంచెం కుంకుమ పసుపు అక్కడక్కడ ఉన్నది. సో పోగానే అందరూ ట్రైబల్స్ మొక్కారు. సో మేము కూడా అంతే రెస్పెక్ట్ తోటి దానికి, అంటే రెవరెన్స్, మేము కూడా మొక్కినాము. సో అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక హ్యాండ్ పంపు అక్కడ పెట్టిర్రు అన్నట్టు నీళ్ళ కోసము. అట్లనే సోలార్ లైట్ ఒకటి ఉంది, చిన్న బ్యాంబూ హట్ ఉంది అంతే, ఇంకా అక్కడ ఇంకేం లేదు. అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇంకా అంతా ఖాళీగా ఉన్నది. So as part of Geo Spirit ఇది మొత్తం కూడా రైట్ ఫ్రమ్ Yerragondapalem travel చేయడం కూడా ఈ జియో స్పిరిట్లో భాగమే. అంటే అబ్జర్వేషన్ చేయడము, ఎక్స్పీరియన్స్ చేయడము, అట్లనే చెంచులతో మాట్లాడుకుంటూ వెళ్ళడము, అలా ఫుడ్ తినడము, ఇవన్నీ కూడా. సో అడిగిపోయినాక 4 గ్రూప్స్ ఫామ్ చేసినాము. అందులో ప్రతి గ్రూప్లో కూడా లోకల్ ట్రైబల్ కమ్యూనిటీ నుంచి కొంతమంది నుంచి, మళ్ళీ వీళ్ళు నాన్ అంటే బయటికి నుంచి వచ్చిన వాళ్ళది, మిగతా వాళ్ళు మెంబర్స్ ఉన్నారు. సో ట్రాన్సాక్ట్ వాక్ అనేది చేయడం జరిగింది డిఫరెంట్ డైరెక్షన్స్లో. ఇక్కడ మెయిన్ టీచర్స్ వాళ్ళే ఇక, అంటే ట్రైబల్ కమ్యూనిటీ టీచర్, ఎందుకంటే వాళ్ళకి లోకల్ నాలెడ్జ్ కంప్లీట్గా ఉన్నది, వాళ్ళకి ప్రతి చెట్టు తెలుసు, రాళ్ళు తెలుసు, అన్నీ తెలుసు. ఒకటి మేము డిసైడ్ అయింది ఏంటంటే 1 కిలోమీటర్ కంటే దూరం వెళ్ళొద్దు, అంత లోపలికి పోయి రండి అని చెప్పి అనుకొని వెళ్ళాం. మళ్ళీ అందరం వీడికే రావాలని అనుకున్నాం. అప్పుడు లోకల్ బయోడైవర్సిటీ కానీ ఈవెన్ అక్కడ కొన్ని అడుగులు జంతువులు, ఆడ గుడ్డెలుగులు తిరుగుతుంటాయి, సో వాటి అడుగులు కూడా కనబడ్డాయి. ఎస్పెషల్లీ వాటి యొక్క రెట్ట ఇది ఉంటుంది ఆడ.
దాంతో కూడా చెప్పొచ్చు ఏమేం జంతువులు పోయినాయి అని. సో అది మొత్తం మాకు అనిపించింది, అంటే రాత్రికి ఇన్నే ఉంటున్నాం మరి ఇన్ని జంతువులు చుట్టుముట్టున్నాయి అనేది ఒక సెన్స్ మాకు వచ్చింది అన్నట్టు అప్పటికే. సో వాళ్ళతోటి మాట్లాడుతుంటే ఇంకెన్నో కొత్త కొత్త స్టోరీస్ అవన్నీ కూడా తెలుస్తున్నాయి వాళ్ళ, అంటే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ తోటి. సో ఇక మళ్ళీ సాయంత్రము డిన్నర్ కోసము ఇవి ఏవైతే రొట్టెలు చేసుకొని వచ్చారో వాటినే తిన్నాము. అయితే అక్కడ దేవదారు అని ఒక చెట్టు ఉండే, అంటే లోకల్గా. సో దాన్ని ఆకుతోటి కర్రీ చేసారు. తర్వాత ఇష్టస్పకాయ కర్రీ, మేడికాయ కర్రీ, ఇట్లా కూరలు అవి కూడా చేయడం అయింది. అవైతే ఒకటైతే ఎగ్లానే ఉండే ఆ కర్రీ, అంటే ఎగ్ కర్రీ లాగా ఉండే, అంత టేస్టీగా ఉండే. ఇవి ఎప్పుడు తిన్నాయి కాదు, ఇది అడవిలో ఉన్న వాళ్ళకి అదృష్టం, అంటే లోకల్ అలాంటివి వండుకొని అప్పటిదప్పుడు చేసుకొని తినడం. సో అట్లా మాకు ఆ డిన్నర్కి ఇవన్నీ ఉండే. సో ఇక ఈవినింగ్ డిన్నర్ ఎర్లీగా చేసి మేము అక్కడ క్యాంప్ ఫైర్ పెట్టుకొని ఇంకా ఈ యొక్క జియో స్పిరిట్ మీట్లో అయితే డిస్కషన్స్ అయితే కామన్ గోల్స్ ఇవన్నీ కూడా డిస్కషన్ చేయడం జరిగింది. డిక్లరేషన్స్ కూడా అవుతున్నాయి. అండ్ మీన్ వైల్ మధ్య మధ్యన కొంచెం అంటే అక్కడ వచ్చిన వాళ్ళకు కొంచెం నిద్ర వచ్చినట్టు ఏదన్నా అయితే ఈ ట్రైబల్ కమ్యూనిటీస్ తోటి వాళ్ళ స్టోరీస్, అంటే పులిని నువ్వు ఎప్పుడన్నా చూసినావా, ఎక్కడ చూసినావు, ఇలాంటి చూసినా నేను ఒకసారి అడవిలో పోతే సడన్గా ఇట్లా వాళ్ళు చెప్తుంటే అంటే లైవ్గా కనెక్ట్ అయినట్టు అనిపించింది. వాళ్ళకంటే ఎంత అదృష్టము నేచర్లో ఉండడము అనేది ఒక ఎక్స్పీరియన్స్ వాళ్ళు షేర్ చేస్తుంటే that's very special అన్నట్టు. ఈ Chenchu communities one of the very primitive communities యాక్చువల్గా. వాళ్ళు ఇప్పటికైతే డిమినిషింగ్ అవుతున్నారు. పొద్దున్నే ఇంకా చూస్తే అందరు ఎక్కడోళ్ళక్కడ అట్లనే వండుకోరు, అంటే ఏది గ్రౌండ్ మీదనే. ఇక కొంతమంది ట్రాక్టర్ ట్రాలీలో కొంతమంది వండుకోరు. అంటే ఎంతైతే ఫియర్ ఉండేనో ఇక్కడ అన్ని జంతువులు ఉన్నాయి, ఆ ఫియర్ అంత ఎక్కడ పోయిందో. మళ్ళా సరే వీళ్ళు బ్రేక్ఫాస్ట్ పొద్దున లేచి చేసిర్రు. చేసినాక వాళ్ళు పెడతారేమో అనుకున్నాం, పెట్టలేదు. ఫస్ట్ ఆకులు తెచ్చిర్రు, ఫ్రెష్ ఆకులు, చెట్ల ఆకులు కొన్ని ఆకులల్లో ఈ యొక్క ఫుడ్ పెట్టి అక్కడ వాళ్ళు ఏదైతే దేవుని లెక్క కొలుస్తారో, అంటే నేచర్నే కొలుస్తారు, విగ్రహాలు కాదు, అక్కడ రాళ్ళనే పెట్టిర్రు. నేచురల్గా లోకల్గా ఉన్న రాళ్ళనే అట్లా పెట్టి వాళ్ళు దేవుని లెక్క కొలుస్తారు. సో ఫస్ట్ దానికి పెట్టి అక్కడ మొక్కి దాని తర్వాత మనం తిందామన్నారు. అంటే వాళ్ళకు ఎంత శ్రద్ధ ఉన్నది అనేది మనకు తెలుస్తుంది, ఎంత రెస్పెక్ట్ ఉంది ఈ ప్రకృతి పట్ల అనేది తెలుస్తుంది. ఇక్కడ ఏది కూడా వాళ్ళు ఓన్ అనేది చేయరు. అక్కడ యాక్చువల్గా ఆన్ the way మేము వెళ్తున్నప్పుడు కూడా ఒకటి అబండెంట్ ఇలా హ్యాబిటేట్, ఒకప్పుడు వాళ్ళందరూ అక్కడ ఇండ్లు కట్టుకొని ఉండే, ఇప్పుడంటే మళ్ళీ అడవి బయటకు వచ్చేసారు. గవర్నమెంట్ కూడా కొంచెం ల్యాండ్ ఇచ్చింది, సో ఏదో కల్టివేషన్ చేస్తారు. అయితే రిటర్న్లో చూద్దామని పోయినాం.
అక్కడ కొన్ని చింత చెట్లు ఉన్నాయి. సో ఆ చింత చెట్లు మొత్తం తెంపుకొని షేర్ చేసుకుంటారు. చాలా స్పెషల్గా అనిపించింది. మామూలుగా ఎనీ విలేజ్ కమ్యూనిటీ చూస్తే ఇది నా చెట్టు, ఇది నీ చెట్టు అని దాన్ని డిమార్కెట్ చేస్తారు. ఇక్కడ అట్లా కాదు, ఇది మనది అంటారు. అంతమంది అక్కడ ఇండ్లు కట్టుకొని ఉన్నా వాళ్ళ ఇంటి పక్కన చెట్టు ఉన్నా ఇది మన చెట్టు అని షేర్ చేసుకుంటారు ఈక్వల్గా. అది మంచిగా అనిపించింది. అట్లనే వాళ్ళ అనుభవాలు చెప్పేది ఏంటంటే, అన్నిటికంటే ఎక్కువ భయపడేది వాళ్ళ ఈ యొక్క గుడ్డెలుగులు, తర్వాత ఈ యొక్క లెపర్డ్స్ అని అంటాం, చిరుత అని అంటాం. సో వాటికి, పులికి కూడా అంత భయపడరు. ఎందుకంటే ఇవి ఎక్కువ మందిని చంపడము లేదా వాళ్ళకు అంటే యాక్సిడెంటల్ ఎన్కౌంటర్స్ అయినప్పుడు వాళ్ళ మీద అటాక్ కావడము, హాస్పిటలైజ్ కావడం ఇవన్నీ అయినాయి కాబట్టి. సో ఇక్కడ మేము ఇంకా ఆడికించి వెళ్ళక ముందు మళ్ళా ట్రాన్సెక్ట్ వాక్ అనేది చేసి అక్కడ ఉన్న మార్నింగ్ కామ్నెస్ కానీ, మళ్ళా బర్డ్స్ ఇవన్నీ సౌండ్స్ కానీ, మళ్ళా చెప్పులు లేకుండా కొంత దూరం వాకింగ్ చేయడము, బ్లైండ్ వాకింగ్. ఎందుకంటే మన సెన్సెస్ తోటి ఇతర సెన్సులు, కళ్ళు ఒకటే కాకుండా వేరే ఇంద్రియాలతోటి కూడా మనం కనెక్ట్ కావాలనే దాంట్లో. సో ఇవన్నీ అనుకుంటా మళ్ళా అక్కడ ఉన్న అడవి కోళ్ళు అవి కొన్ని కనబడ్డాయి. సో మళ్ళా హగ్గింగ్ the trees, అంటే ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్షియల్ థింగ్స్ అన్నట్టు, ఎక్సర్సైజెస్. సో దీని తర్వాత ఇంకా అక్కడ కొంతమంది స్నానం కూడా చేసారు అక్కడ ఉన్న స్ట్రీమ్ వాటర్లో. చేసినాక ఇంకా స్లోగా మళ్ళా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిక్లరేషన్స్ అవి కూడా కంప్లీట్ చేసుకున్నాక తర్వాత ఇంకా ఆడికించి బయలుదేరినాం అన్నట్టు మళ్ళీ. సో ఇక్కడ నాకు మోస్ట్ ఇంపార్టెంట్ లెర్నింగ్ ఏమనిపించింది ఏంటంటే, ఈ యొక్క ట్రైబల్ కమ్యూనిటీ తోటి మనము ఏదైతే టైము స్పెండ్ చేసినామో వాళ్ళ యొక్క వాల్యూస్ అనేది బాగా అర్థమైంది. ఏందనంటే ఫస్ట్ ఈ యొక్క ప్రకృతిని, తర్వాత ఇక్కడున్న జీవ వైవిధ్యాన్ని, తర్వాత ఇక్కడున్న ప్రతి రాయి రప్పను వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతోటి చూస్తారు. భక్తి అని అంటే ఇక్కడ రిలేషన్ ఏంటంటే ప్రకృతి ద్వారానే మేము జీవిస్తున్నాం కాబట్టి దానికి మేము రెస్పెక్ట్ ఇస్తే డెఫినెట్గా మనం జీవించే అర్హత ఉంటుంది. అంటే ఇక్కడ దేవుడు ప్రకృతిలో ఉన్నాడు అనేది ఇక్కడ కాన్సెప్ట్. సో ఈవెన్ మనము ఒరిజినల్ సివిలైజేషన్స్ బిగినింగ్లో ఏ చూసినా కానీ ఫస్ట్ వాళ్ళు కొలిచింది నేచర్లో ఉన్న వాటినే. అది ఒక హంపుడు బుల్ కావచ్చు, ఈవెన్ గోబెక్లే తెప్పే అని నేను రీసెంట్గా టర్కీ పోయినప్పుడు ఈవెన్ ఒక వల్చర్ని కూడా వాళ్ళు కొలుస్తున్నారు అక్కడ. లేకపోతే వరాహ అవతారం అంటాం మనం దాన్ని కానీ. సో ఎవ్రీ ఎలిమెంట్ లైక్ పాము, అది పాతాళ లోకానికి ఈవెన్ స్వర్గానికి ఈ రెండింటి మధ్యన కనెక్ట్ అయ్యే ఒక జీవిగా చూస్తారు పాముని. అందుకనే కుండలిని అవేకనింగ్లో మనము పాముల్ని సింబాలిక్గా చూపెడుతుంటాం. సో ఇట్లా ఒరిజినల్గా మనిషి దేవుడు అనే కాన్సెప్ట్లో ఫస్ట్ బిలీవ్ చేసింది ప్రకృతిని. ఎందుకంటే ప్రకృతి కోపం వచ్చినా మేము బ్రతకలేము అనేది పాయింట్. తర్వాత అన్నిటి యొక్క బ్లెస్సింగ్ ఉండాలని వాళ్ళ ఆలోచన. ప్రతి జీవి యొక్క బ్లెస్సింగ్ ఉంటేనే మేము హ్యాపీగా జీవించగలుగుతామని. సో ఇది చాలా స్పెషల్గా ఉండే వన్ ఆఫ్ the. అట్లనే ఇలాంటిది మళ్ళీ కవ్వాల్ నేషనల్ పార్క్లో కూడా ఒకటి చేయడం జరిగింది అక్కడ, అంటే fringes of Kawal National Park ఆదిలాబాద్లో. సో అట్లా డిఫరెంట్ ప్లేస్లలో చేసినప్పుడు ఇది లైఫ్ లాంగ్ నాకైతే, because ఇవి ఇనిషియేట్ చేసినందుకు నాకు ఎంతో ఇంకా మెమరీస్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ ప్రతి ప్లేసు నాకు అంటే నేను ఇతరులను మోటివేట్ చేయడమే కాదు ఈ యొక్క కాన్షియస్నెస్లా, earth consciousness, earth leadership, but పర్సనల్గా నాకు కూడా రీఇన్ఫోర్స్ అయ్యింది. నా ఒక కమిట్మెంట్స్, నా ఒక డిక్లరేషన్స్ కూడా ఇంప్రూవ్ అయ్యుకుంటూ వచ్చినాయి అండ్ పెరుగుకుంటూ వచ్చినాయి స్కేల్ అవన్నీ కూడా. అండ్ నిజంగా రిజల్ట్స్ కూడా అవుతున్నాయి. సో అది రిజల్ట్స్ అనేది డైరెక్ట్ కనబడుతూనే ఉంటుంది ఎక్కడ ఏమైంది అనేది. సో ఇది one of the most memorable ఏది జియో స్పిరిట్ మీట్స్.